మేకపాటి కుటుంబం ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు చాలా సుపరిచితులు. రాజకీయ రంగంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అయితే అన్నదమ్ముల విజయం కోసం లేదా అన్నదమ్ముల సోదరుల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఎన్నికల ప్రచారంలో బిజీ ఉన్నారు. కానీ ఈసారి ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈరోజు ప్రత్యక్ష ఎన్నికల్లో ఈరోజు పోటీ చేయబోతున్నారు. సార్ చెప్పండి సార్, ఈసారి మొదటిసారిగా మీరు ఈసారి ఎన్నికల రాజకీయాల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబడుతున్నారు. గతంలో ఎప్పుడు కూడా మీ సోదరుల కోసం అయితే కాదు, సోదరుల కుమారుల కోసం గెలుపు కోసం మీరు కృషి పనిచేస్తారు. ఈసారి మీరే స్వయంగా ఎన్నికల్లో పనిచేస్తున్నారు, ఎలా ఉంది సార్?
ఇది నాకు 40 సంవత్సరాల అనుభవం ఉందండి. అయితే నేను ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రం లేను కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నాకు అందరూ తెలిసిన వాళ్ళే. ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మొత్తం ప్రతి ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళు. నాకు అంత ఇబ్బందికరంగా ఏమి లేదు. మేము చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. నాకు మొదట నన్ను అనౌన్స్ చేసేదానికి ముందు నాకు ఫోన్ చేశారు ఇక్కడి నుంచి ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి, ఈరోజు ఉదయగిరిలో అక్షరం ముక్క నేర్చుకున్నది అంటే అది మేకపాటి వాళ్ళ వల్ల, మీకు ఇక్కడ మీకు మీ గెలుపు అనేది అసలు చాలా సునాయాసంగా ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు చెప్పి ఫోన్ చేయటం జరిగింది. ఆ పద్ధతిలో కూడా నేను కొంత ఆలోచించా. ఏంటంటే మా పిల్లల్ని పెడదామనుకున్నాను. మా బాబు అభినవ్ రెడ్డి, ఆయన నాన్న నువ్వు అయితే బాగుంటుంది, నా ఏజ్ నాకు 69 సంవత్సరాలు కదా, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది తిరగటం, ఈ గడప గడపకి తిరగాలంట, ఆ గడప గడపకి తిరగగలనో లేదో అనే పద్ధతిలో నేను బాబుకి చెప్పా. చెప్పినా కూడా ఈ ఒక్క ఎలక్షన్ మీరు చేయండి నాన్న, నెక్స్ట్ నేను చూస్తాను ఆయన గట్టిగా చెప్పారు. అందులో ఆయన వచ్చిన తర్వాత నాకంటే ఎక్కువగా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కళ్ళు ఆయన గురించి పొగుడుతూ చెప్తూనే ఉండారు. కానీ ఈరోజు నాకన్నా అభినవ్ గానే అయి ఉంటే ఇంకా బంపర్ మెజార్టీతోటి గెలవగలడు అనే విధంగా తయారైపోయాడు. కాబట్టి మాకు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అనేది మాకేం కొత్త కాదు. ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు. నా గెలుపులో ఏమాత్రం ఇబ్బందులు ఉండవు.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో దాదాపు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో మీరు ప్రచారం చేశారు. మీరు ప్రజలు ప్రచారానికి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది సార్?
మరీ లేడీస్ అండి, లేడీస్లో మాత్రము జగన్మోహన్ రెడ్డి మీద ఉండే ప్రేమ అది అంత ఎంత అనేది కాదు. పొరపాటు మనము జగన్మోహన్ రెడ్డి గురించి చెడ్డగా మాట్లాడినా కూడా ఒప్పుకునే పరిస్థితిలో లేరు. ఎందువల్లంటే ఆయన ఒకటే, కులము మతము పార్టీ అనేది ఏది చూడాల. టీడీపీ టైంలో మా వాళ్ళు మా కమిటీ మెంబర్లు మా వాళ్ళు వాళ్ళకే ఇవ్వాలా అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అదే పద్ధతిలో నడిపించుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలు అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రజలే, ప్రతి ఒక్కరికి రావాలి ఏదైనా అనే పద్ధతిలో 100కి 100% ఆ విధంగా చేసిన వ్యక్తి ఇండియాలోనే జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళే ఉంటారని నేను అనుకుంటున్నా.
సార్ ఇంకోటి చెప్పండి సార్, ఉదయగిరిలో సంబంధించిన 2-3 గ్రూపులు ఉన్నాయి. ఈ ఎన్ని గ్రూపులను మీరు అన్నిటి ఏకం చేసి ఒకే తాటి మీద తీసుకొచ్చి వీళ్ళందరూ ఎలక్షన్లో మీరు పనిచేస్తారు అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా ఉంటారండి. ఎందువల్లంటే మనం చెప్పేదానికంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు అనేటివి చాలా గొప్పవి, ప్రతి ఒక్కళ్ళకి చేరుండయి. కాబట్టి వాళ్ళు ఎవరి పాటికి వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. గ్రూపులు ఉంటే ఉంటాయి వాళ్ళ పర్సనల్ కానీ.
జగన్మోహన్ రెడ్డి మీ మీద నమ్మకం మీద సీట్ ఇచ్చారు సార్
ఎప్పుడు ఎవరికి నాకు మా ఫ్యామిలీ మా కత్త మాది ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అది.
ఇప్పుడు సార్ మీకు?
ఆయనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా మాకు ఏమాత్రం ఉండదు అనేది కూడా తెలుసు. అంటే ఆషామాషాగా సీట్లు ఇవ్వడు కదా. ఇప్పుడు ఒక 5-6 మంది ఇక్కడ మాకు అంటే ముందుగా వచ్చేసి ప్రతి మాకు సీటు మాకు సీటు మాకు సీటు అని చెప్పి అనుకున్నారు. అనుకుంటే వాళ్ళని గురించి కూడా ఎంక్వైరీ చేసి ఉంటాడు కదా. నేనే అసలు నేను అసమర్థుడిని, నేను అన్ఫిట్ అనుకున్నప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు సీట్ ఇచ్చిండేవాళ్ళు కాదు. ఈరోజు మా 7 కాన్స్టిట్యున్సీల్లో మా ఆత్మకూరు ఉదయగిరి మెజారిటీ టాప్లో ఉంటుంది. అది
అంటే సార్ ఇంకోటి, విజయసాయి రెడ్డి గారు అందుబాటులో ఉండరు, ఆయన ఈ జిల్లా వ్యక్తి అయినప్పటికీ కూడా బయట ప్రాంతంలో ఉంటాడు, అట్లా ఈ జిల్లాకి ఎలాంటి సంబంధం కూడా లేదు చేయడం పెద్ద ప్రచారం నడుస్తుంది. దాన్ని మీరేమంటారు సార్?
పార్లమెంట్ మెంబర్గా ఈరోజు ఆయన గడప గడపకు తిరుగుతున్నాడు. తిరిగి అంత ప్రజలకి దగ్గర కావాలనే ఉద్దేశంతో ఆ విధంగా తిరుగుతున్నప్పుడు ఇక్కడ వాడు కాదు అక్కడ వాడు అని బ్యాడ్ ప్రాపగండ చేయాల్సిందే కానీ నోరుండదని, లేకపోతే ఆయన చేసే దాంట్లో 100వ భాగం కాదు 1,00,000 భాగంలో కూడా ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సరిపోయి ఉండేవాడు కాదు. అయినా మరి ఆయన అంత బాగా తిరుగుతూ ఉంటే ఈ ప్రచారం మాత్రం చాలా బ్యాడ్గా ఉంది.
సార్ ఇంక చెప్పండి సార్, ఉదయగిరికి సార్ ప్రత్యేక మేనిఫెస్టోతో మీరు ఏమైనా ఎన్నికల ప్రచారంలో పోతాం, మీరు నుంచి మేనిఫెస్టో ఈరోజు మీరు గెలిచిన తర్వాత ఆ మేనిఫెస్టో మీరు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు సార్?
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మేనిఫెస్టోది అటు పక్కన పెట్టేసి నేను ఒక 2-3 ఇంజనీర్స్ని పెట్టి మొత్తం సర్వే చేయించి ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఏమిటి ప్రాబ్లమ్స్ అవి అనేది మొత్తం ఒక లిస్ట్ అవుట్ చేయించి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారి సపోర్ట్ తోటి నేను ప్రతి ఒక్కటి చేయగలను అనే నమ్మకం నాకు వచ్చింది. విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత నాకు అంతకుముందు బహుశా అటువంటి నమ్మకం కూడా నేను చేస్తాను, కష్టపడతాను అనేది ఉన్నది. కానీ ఈరోజు నేను ప్రతి ఒక్కటి చేయగలను అనే నమ్మకం నాకు కుదిరింది.
ఇప్పుడు ఎలాంటి సమస్యలు గుర్తించారు సార్ మీరు?
వాటర్దే మెయిన్ ప్రాబ్లం అండి. నెక్స్ట్ రోడ్స్, డ్రైన్స్, రోడ్లు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి కాలనీస్లో. మరి రోడ్లు మాత్రం కొంచెం డెవలప్ చేయాలా, ఖచ్చితంగా డెవలప్ చేస్తాం.
సార్ చెప్పండి సార్, ఉదయగిరిలో ఉన్న కొంచెం మీ వైసీపీ పార్టీలోనే కొంతమంది కొన్ని వర్గాలు కూడా తీవ్ర అసంతృప్తులు ఉన్నారు, వీళ్ళందరినీ కలుపుకొని ముందుకు పోతున్నారు సార్?
ఖచ్చితంగా అందరూ కలుస్తున్నారు. నాకు ఎటువంటి ఇబ్బందులు ఎక్కడా నేను ఫేస్ చేయలేదు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్లోనే ఉండారు. ఏదో వాళ్ళకి లోకల్గా ఉంటాయి ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి నేను ఎవరిని అడిగినా కూడా మేము ఎక్కడికి పోతాం సార్, మాకు మా విలేజెస్లో మాకుండే ప్రాబ్లమ్స్ తోటి మేము ఒకరికొకరు అట్లా ఉంటాం. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే మేము ఓటేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ని గెలిపిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరుగుతుంది.
అంటే మీ అన్నతో ఉన్న అనుబంధం చాలామంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ ఉన్నారు సార్, కానీ మీరు కలుపుకోపోవట్లేదంటే ఒక ఆరోపణ ఉంది సార్.
అదేం లేదండి, ఫుల్గా అందరూ కలిసి చేస్తున్నారు. ఇప్పుడు ఈడ నాకు మా అన్నకే కాదు, మాకు ఎంతో కొంత ఉంది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి కథే. కాబట్టి మాకు మా ఇద్దరు అన్నదమ్ములను చూసి ఇక్కడ ఓటేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పెట్టిన పథకాలకి అవన్నీ చూసే వేస్తున్నారు. కానీ మేమిద్దరం ఎట్టున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి ఖచ్చితంగా. ఏదో రాత్రి ఏదో ఒక సర్వే కూడా నేను విన్నాను, 156 సీట్లు గ్యారంటీ అని. ఖచ్చితంగా మొత్తం ఇంకా పెరగవచ్చు కూడా.